Hello viewers, welcome to our channel. భారతదేశం గర్వించదగ్గ దర్శకుల్లో Shankar ఒకరు. Shankar సినిమా వస్తుందంటే చాలు విపరీతమైన క్రేజ్ ఏర్పడుతుంది. అలాంటి Shankar సూపర్ స్టార్ Rajinikanth తో కలిసి ప్రతిష్టాత్మకంగా తెరకెక్కించిన movie robo two point O. గతంలో ఈ ఇద్దరి కాంబినేషన్లో వచ్చిన robo ఎంత పెద్ద సంచలనం సృష్టించిందో అందరికీ తెలిసిందే. తాజాగా రిలీజ్ అయిన robo two point ఓ కూడా సంచలనం సృష్టిస్తోంది. రికార్డు స్థాయిలో కలెక్షన్స్ కొల్లగొట్టడమే కాకుండా ప్రేక్షకులకు అద్భుతమైన అనుభూతిని కలిగిస్తోంది. రోబోకి సీక్వెల్గా వచ్చిన ఈ మూవీలో రోబోలో కంటే ఎక్కువగా గ్రాఫిక్స్, విజువల్ ఎఫెక్ట్స్ ఉన్నాయి. robo సీక్వెల్ కావడం, పూర్తిగా త్రీ డీలో తెరకెక్కించడం వల్ల ప్రేక్షకులు థ్రిల్ ఫీల్ అవుతున్నారు. ఆకట్టుకునే పోరాట సన్నివేశాలు, అబ్బురపరిచే గ్రాఫిక్స్, విజువల్ ఎఫెక్ట్స్ అన్నీ కూడా ఒక లెవెల్లో ఉన్నాయి. నగరంలో హఠాత్తుగా అందరి చేతుల్లో సెల్ ఫోన్లు మాయమవడం మొదలవుతుంది. ఇలా ఎందుకు జరుగుతుందో ఎవరికీ అంతు చిక్కదు. ఈలోపు మొబైల్ షోరూమ్ ఓనర్, ఓ కంపెనీ సీఈఓ, మినిస్టర్లు ఆ అదృశ్య శక్తి ద్వారా హత్య చేయబడతాయి. దాన్ని పట్టుకోవడానికి సైంటిస్టు వసీకరణ్ అంటే Rajinikanth సహాయం కోరుతుంది గవర్నమెంట్. తన అసిస్టెంట్ హ్యూమనాయిడ్ robo వెన్నెల అంటే ఆమీ జాక్సన్ సహాయంతో డిస్మాండిల్ చేసిన చిట్టికి తిరిగి ప్రాణం పోస్తాడు వసీకరణ్. చిట్టి సహాయంతో పక్షిరాజుగా Akshay Kumar చేస్తున్నాడని తెలుసుకుంటాడు. తెలివిగా వేసిన స్కెచ్ వల్ల చిట్టి చనిపోయి వసీకరణ్ శరీరంలో పక్షిరాజు ప్రవేశించి కుట్రలు చేయడం మొదలు పెడతాడు. అప్పుడు జరుగుతున్న విధ్వంసం ఆపడం కోసం టూ పాయింట్ ఓ రూపంలో Rajinikanth బయటికి వస్తాడు. ఈ సీనే సినిమాకి బిగ్గెస్ట్ హైలైట్. దీని తరువాత టూ పాయింట్ ఓకి పక్షిరాజుకి మధ్య భీకర యుద్ధంతో కథ కొత్త మలుపు తిరుగుతుంది. టేకాఫ్లో సెల్ ఫోన్స్ అన్నీ ఒక వరదలా ముంచుకురావటం, ఒక్కొక్కరిని చంపటం లాంటి సీన్స్లో గ్రాఫిక్స్ ప్రేక్షకులని థ్రిల్కి గురి చేస్తాయి. మొదటిసారి చిట్టి భారీ పిచ్చుక రూపంలో ఉన్న పక్షిరాజుతో చేసే ఫైట్ సీన్స్ మాత్రం చూపు తిప్పుకొనివ్వకుండా చేస్తుంది. సినిమా మొత్తం ఇలాంటి సన్నివేశాలు, అద్భుతమైన గ్రాఫిక్స్, విజువల్ ఎఫెక్ట్స్తో ఉండి ప్రేక్షకులని ఒక మాయా ప్రపంచంలోకి తీసుకెళ్లిపోతుంది. ఏదేమైనా మరోసారి దేశం గర్వించదగ్గ సినిమా తీసి ఇండియన్ సినిమా స్థాయిని పెంచిన Shankar కి సెల్యూట్ చేయాల్సిందే. మరి ఈ మూవీపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలానే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.